కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రులు భాషా శ్రీకాంత్ యాదవ్ గారు, దాసరి వారి సౌజన్యం బాలహం దేవస్థానం నాసర్పురలో మొట్టమొదటిసారిగా సిద్దిపేట పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సదర్ సయ్యాట కార్యక్రమంలో నాతో పాటు వేదికను పంచుకుంటున్నటువంటి యాదవ్ కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. నాకంటే ముందు మాట్లాడినటువంటి మిత్రుడు యాదవ సంఘం చైతన్యం చేసేందుకు ఊరూరులో తిరుగుతున్నటువంటి సోదరుడు శ్రీహరి యాదవ్ గారు యాదవ కుల ప్రాముఖ్యత గురించి మీకు అందరికీ కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు వేదికను పంచుకుంటున్నటువంటి మా సిద్దిపేట జిల్లా బీజేపీ రథసారథి సోదరుడు గంగాడి మోహన్ రెడ్డి గారు, మంత్రి శ్రీనివాస్ యాదవ్ గారు, పట్టణ అధ్యక్షుడు నరేష్ గారు, జనరల్ సెక్రటరీ విభీషణ్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి యాదవ సోదరులకి, వేదిక ముందు ఉన్నటువంటి మా అక్కా చెల్లెలకి, అన్నదమ్ములకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఓ పక్కన ఈ రోజు కార్తీక పౌర్ణమి, ఆ శివుని తలుసుకొని తల్లులందరూ కూడా దీపారాధన చేస్తున్నటువంటి తరుణంలో సదర్ సయ్యాట పేరిట సోదరుడు బాగా శ్రీకాంత్ యాదవ్ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో సిద్దిపేటలో ఉన్నటువంటి యాదవ కుల బాంధవులందరూ కూడా ఒక చోటికి రావడం అనేది నిజంగా అభినందించాల్సినటువంటి విషయం. చిన్నారి సోదరి మనతోటి, చిన్నారి చెల్లెలతో సహా మొదలుకుంటే అందరు యువకులు, పెద్దవారు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటూ ఉన్నారు. ప్రపంచానికి మార్గదర్శనమైనటువంటి ఒకే ఒక పుస్తకం భగవద్గీత అని చెప్తారు. ఆ భగవద్గీతలో మనం ఎట్లుండాలి, మన కర్తవ్యం ఏంది, యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు ఎవరి మీదనైనా ఎట్లా చేయాలి అనే కర్తవ్య బోధన చేసి అర్జునుడిని మహాభారతంలో ముందుండి నడిపించింది ఎవరు? ఎవరే? ఎవరు? శ్రీకృష్ణ భగవానుడు. ఎవరి కులదైవం? అది కూడా తెలియదా? మీరందరూ ఇంత అమాయకంగా ఉన్నారనే యాదవ కుల ప్రాశస్త్యం గురించి సిద్దిపేటలో కూడా ఒకసారి చర్చ పెడదామని చెప్పి మా యాదవ బాంధవులు అందరూ కూడా కలిసి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రు. ఎవరో ఒకరు ముందుకు రావాలి కాబట్టి భాషా శ్రీకాంత్ కూడా ముందుకు వచ్చిండు. తమ్మునికి సపోర్ట్ గా ఈ పక్కన శ్రీనివాస్, ఇంకా ఈ కాలనీలో ఉన్నటువంటి అనేక మంది యాదవ సోదరులు నిలబడ్డారు. మీకు అందరు కూడా మరొకసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఒక మాట చెప్తాడు, ఫలితం ఏంటనేది పక్కన పెట్టింది, నువ్వు చేయాల్సిన పని నువ్వు చేసుకుంటూ ముందుకు పోతా ఉంటే ఫలితం తప్పకుండా వస్తుంది అని చెప్తాడు. ఫలితం గురించి భయపడిన వాళ్ళు, ఫలితం ఇట్లుంటుందా అట్లుంటుందా అని ఆలోచించిన వాళ్ళు ఎవరు కూడా యుద్ధం చేయలేరు, యుద్ధం గెలవలేరు. దానికి సజీవ తార్కాణం మీ ముందు నిలబడ్డటువంటి మీ రఘునందన్. మీ అందరి ఆశీస్సులతో మే 13వ తారీఖు రోజు మీరందరూ ఓట్లేసి పంపిస్తే చాలా సంవత్సరాల తర్వాత మెదక్ పార్లమెంట్ గడ్డ నుంచి కమలం గుర్తు మీద నన్ను గెలిపించిండ్రు. కర్తవ్య బోధనలో ఆ శ్రీకృష్ణుడిని ఆదర్శంగా తీసుకొని యుద్ధం చేయాలన్నప్పుడు అర్జునుడిని ఆదర్శంగా తీసుకొని గాండీవాన్ని సంధించి ముందుకు పోతే విజయం ఐదుగురున్న పాండవుల వైపే కనబడ్డది. దానికి రథసారథిగా నిలబడ్డది శ్రీకృష్ణ భగవానుడు మాత్రం. కాబట్టి ఆ యుద్ధాన్ని అర్జునుడు గెలవగలిగిండు, పాండవులు గెలవగలిగిండు. అంత గొప్ప వంశానికి వారసులైనటువంటి మీరు ఎంత గొప్పగా నడవాలో, ఎంత గొప్పగా చరిత్రను తిరగరాయాలో ఒకసారి మా సిద్దిపేట యాదవ బిడ్డలందరూ కూడా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసినటువంటి యాదవ సోదరులకి, శ్రీకృష్ణ యాదవ యూత్ అసోసియేషన్ సదర్ ఉత్సవ కమిటీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ఈ సంవత్సరం ప్రారంభమైనటువంటి ఈ సదర్ సయ్యాట ఇంతింత వటుడింత అన్నట్టు బాగా విస్తరించాలని, సిద్దిపేటలో వచ్చే సంవత్సరం కల్లా ఈ సదర్ సయ్యాట చాలా గొప్పగా జరుపుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై బోలో శ్రీకృష్ణ భగవానికి.